ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ అంటే ఏమిటి అసలు? ఓ భక్తుడు అడిగాడు గురువు గారిని, పూజ అంటే ఏంటండి అసలు? మనం చేసేటువంటి పూజలు దేవుడికి చేరతాయా అని అనుమానాన్ని వ్యక్తం చేశాడు. అప్పుడు గురువుగారు ఇలా చెప్తున్నారు, భగవంతుడికి చేరడం అనే విషయానికి వస్తే మనం చేసే పూజే కాదు, మనం ఏం చేసినా ఆయనకి చేరుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనకు అనుకూలంగా మలచుకోవడమే పూజ. పూజ యొక్క ఉద్దేశ్యం. సమతలంలో ఉన్న నీరు పల్లానికి ప్రవహిస్తుంది కదా, భగవంతుడి అనుగ్రహం మన వైపుకు ప్రవహించడానికి మన మనసుని పల్లం చేసుకోవడమే పూజలో జరిగేది. భగవంతుడికి చేరతాయనే భావంతో ఆయన కోసం మనం చేసే ఏ పనైనా ఆయనకి చేరుతుంది. మళ్ళీ భక్తుడికి ఒక డౌటు, సాంప్రదాయంగా చేసే పూజని వదులుకోవాలంటారా? అసలు పద్ధతి ఏంటి? అంతా అయోమయంగా ఉంది గురువుగారు అని అన్నాడు. చాలామందికి ఇటువంటి ప్రశ్నే ఉదయిస్తుంది. అసలు పూజ ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే అనుమానాలు ప్రారంభమైతాయి. అప్పుడు గురువుగారు ఈ విధంగా చెప్తున్నారు, ఈ సాంప్రదాయ పూజలు మొదలుపెట్టిన ఉద్దేశ్యం మంచిదే. భగవంతుని కృపను పొందడానికి, అందరి జీవుల్లో ఉన్న చైతన్యాన్ని గుర్తించడానికే వాళ్ళు ఈ టెక్నిక్స్ పెడుతూ వచ్చారు, సాంప్రదాయమని, ఆచారమని. ఇది మంచిదే. మన మనస్సుకున్న సాధారణమైన అలవాటు కొద్దీ ఈ సాంప్రదాయమైన పూజలన్నీ కూడా పోను పోను యాంత్రికమైపోతున్నాయి. ఎవరు మనసా వాచా కర్మణ చేయడం లేదు, అర్థం తెలియకుండా చేయడానికి అలవాటు పడిపోతున్నారు. కొంతకాలానికి అది ఆచారం కిందికి మారుతుంది. దాని వెనుక ఉన్న అసలు లక్ష్యం, ఉద్దేశం లుప్తమవుతాయి, మాయమైపోతాయి. అసలు ఉద్దేశం కాలక్రమేణా గంగలో కలిసిపోతూ ఉంటుంది. ఏదో యాంత్రికంగా చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా కాలక్రమేణా ఆచారం కూడా అనేక మార్పులకి లోనవుతోంది ప్రస్తుత కాలంలో. ఈ క్రమంలో అసలైన ఆచారం మూలపడిపోతుంది. సరే, అసలైన ఆచారం తెలుసుకుని ఆచరిస్తే మంచిదే కదా అని అంటారనుకో, మంచిదే. కానీ వచ్చిన సమస్య ఎక్కడంటే, కొన్ని వందల సంవత్సరాలుగా కాలానుగుణంగా మారుతూ వస్తున్న ఆచారాల యొక్క ప్రారంభం లేదా వాస్తవ స్వరూపం మనకెలా తెలుస్తుంది? ఏదో శ్రమపడి మనం ఒక నిర్ణయానికి వస్తే అది మన సొంత అన్వయం అవుతుంది తప్పితే నిజానికి వాళ్ళు ఎందుకు పెట్టారో మనకి తెలియదు. ఇంత కష్టపడి పాత ఆచారాలని అన్వయం చేసుకునే బదులు మన మనసుకి సులభంగా ఉండే పద్ధతిలో ప్రార్థన చేస్తే నష్టమేమిటి? ఎందుకంటే ఈ ప్రార్థన, పూజ, ఆచారాల యొక్క లక్ష్యం అందరిలో ఉన్న చైతన్యాన్ని గుర్తించడమే కదా. ఉదాహరణకి ఇప్పుడు విష్ణు సహస్రనామం ఉంది. 1000 నామాల యొక్క భావం ఏంటి? అంతటా వ్యాపించి ఉన్న దానిని, నిండి ఉన్న దానిని ఎలా పొందాలనే కదా. కానీ ఈ ఉద్దేశంతో ఎంతమంది విష్ణు సహస్రనామాన్ని చేస్తున్నారు? గడగడ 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 ఎక్కాలు అప్పచెప్పినట్లు చెప్పడం తప్పితే అంత కష్టపడే బదులు మనకి రోజు సులభమైన మార్గం ఉంది కదా. మహావిష్ణువు వారి రూపము, ఆచరణ, వారి జీవితంలోని ప్రతి కదలిక, వీటి ద్వారా అంతటా ఉన్న చైతన్యం తానేనని గుర్తింపు పొంది దాని ద్వారా అంతటా ఉన్న చైతన్యం తానేనని గుర్తించి ఓం నమో భగవతే వాసుదేవాయ అన్నప్పుడల్లా అదే భావం మనసులో నిలబడుతుంది. అయితే యాంత్రికంగా చేస్తే ఇది తప్పే, అర్థవంతంగా చేస్తే ఏదైనా సరి అయినదే. అన్నింటి ఉద్దేశ్యము అదే, అదే పూజ. ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు.